నమస్తే ధర
చూడు శివనా, అవును.
కదా, బాగున్నా అంటే సెంచికేసుకోరు వాళ్ళు దుడ్లు.
మామూలే, నువ్వు చెప్పితే అందరూ కొంచెం లైక్ చేస్తారు.
లైక్ కదబ్బా, అతను తెచ్చేది అట్ట తెస్తాడు, మరి ఆయన కూడా సెంచికేసుకొని పోయి తేవాలి కదా.
ఆ మంచి ఉగ్గాని పట్టేశారబ్బా.
ఎంబో వాయబ్బా, ఏమమ్మా ఎడన్నా ఇంకొకరిని పెట్టొచ్చానే ఊగినే పట్టిస్తారండి నీకు అక్కడ పోతే. అవునా? ఏం చెప్పినాంనా?
ఒకటి పదహైదు చెప్పాను.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు జోడి. ఈ జోడేనా సింగల్ సింగల్? ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
చిన్న కరడోనా పేరు రామన్న.
పేరు రామన్న గారు. ఏం మొత్తం అంతా ఇరబడినారు, ఈ దూళ్ళు కొనేవాళ్ళు లేరంటావా? చూసేవాళ్ళు కానీ కొనేవాళ్ళు లేరు. నెంబర్ రేపు nine seven zero four five eight double three zero three.
Nine seven zero four five eight double three zero zero three
మరి దూళ్ళతో చాలా నాణ్యంతో కూడుకున్నటువంటి దూడలు. మరి ప్రేక్షకులు మహాశయలు చాలామంది ఉన్నారు కానీ కొనేవాళ్ళు మాత్రం ఈ విధంగా ఉన్నారు. ఎవరికైనా కావాలంటే నేరుగా నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా ఆయన దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. పదహారో తారీఖు జరిగినటువంటి ఆదివారం ఎం పదిహేడు సారీ
పదిహేడు.
పదిహేడో తారీఖు ఆదివారం ఎద్దుల మార్కెట్లో పురుషు కొమ్ములు, పులుపు కొమ్ములు ఇవి. మరి బాపు బాపునాయి సరుకున్నట్లుండేవి అంతే, చాలా సున్నితము. ఏమన్నా ఉడిపోయాను పనులా కదా? ఏ ఇంకా ఎన్ని సంవత్సరం వరకు వేయమంటావా? వెళ్ళిపోతుందా? పాపలో బాగా సైజ్ వస్తావా అట్లేదు? అది.